హాయ్ అండి, నమస్తే. Welcome back to Saraaga Ruchulu. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో మైసూర్ బోండాని ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. హోటల్లో మైసూర్ bonda ఎంత టేస్టీగా ఉంటాయో అంతకంటే రుచిగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు వరకు పెరుగుని తీసుకోవాలి. మజ్జిగ తీసుకునేటట్టయితే 2 కప్పుల వరకు తీసుకోండి. తర్వాత ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకుని 5 to 10 minutes పాటు బీట్ చేస్తే మంచిగా సాఫ్ట్ క్రీమీ స్ట్రక్చర్ వస్తుంది. బోండాలకి వంట సోడా కంపల్సరీగా వేసుకోవాలి. సోడా వేస్తేనే చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఏ కప్పుతో అయితే మనం పెరుగు యాడ్ చేసామో ఆ కప్పుతో ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. హోటల్ స్టైల్లోనే చేసుకోవాలి అంటే 2 కప్స్ వరకు మైదా వేసుకోండి. మనం ఇంట్లో చేసుకుంటున్నాము, హెల్తీగా చేసుకోవాలి కాబట్టి పూర్తిగా మైదా పిండి వేయకుండా సగం గోధుమ పిండి సగం మైదా పిండి వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరిపిండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తం పిండి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ చపాతీ పిండిలాగా గట్టిగా ఉండకూడదు. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని 5 నుంచి 10 నిమిషాల పాటు ట్యాప్ చేసుకుంటూ కలుపుకోవాలి. ట్యాప్ చేసుకుంటూ కలిపారంటే పిండి ఇలా ఫ్లఫీగా సాఫ్ట్గా అయిపోతుంది. పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అల్లం తురుము, సన్నగా కట్ చేసిన 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూద్దాం. పిండి చక్కగా నానింది కదా. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. జనరల్గా bonda వేసేటప్పుడు చాలామందికి షేప్ సరిగ్గా రాదు కదా. చెయ్యి ఒకసారి తడుపుకుని 2 వేళ్ళ మధ్యలో నుంచి పిండిని ఇలా డ్రాప్ చేయండి. bonda షేప్ పర్ఫెక్ట్గా వస్తుంది. స్టవ్ మీద ఆయిల్ని అయితే డీప్ ఫ్రైకి పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత బోండాలు వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈవెన్గా అన్ని వైపులా కుక్ అవుతుంది. వీడియోలో చూపించే విధంగా పిండిని ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. షేప్ రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తాయి. బోండాలు పైకి తేలిన తర్వాత గరిటె పెట్టి ఇలా రౌండ్గా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి అన్ని వైపులన ఈవెన్గా కుక్ అవుతాయి. స్టవ్ని మాత్రం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే మనకి మంచి కలర్ వస్తాయి, లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. మొత్తం మైదా పిండి యూస్ చేయకుండా సగం గోధుమ పిండి కూడా వాడాం కదా. కానీ చూడండి, హోటల్లో ఎలా ఉంటాయో bonda అదే విధంగా పొంగాయి, మంచి కలర్ కూడా వచ్చాయి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి టిష్యూ పేపర్ వేసుకుని అందులోకి తీసేసుకోండి. మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకుని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. మనం హెల్తీగా కూడా చేసుకున్నాం. టేస్ట్ మాత్రం ఇంకా బాగున్నాయండి. మరీ 2-3 రోజులకు ఒకసారి కాకుండా నెలకు ఒకసారి ఈ బోండాలు వేసుకుని తినచ్చు. పిల్లలు బోండాలంటే చాలా ఇష్టంగా తింటారు కదా. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్స్ రెసిపీస్ కోసం saraaga ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.